స్థానిక గౌతమ ఘాట్ వర్తకుల స్వచ్ఛంద సేవా సంస్థ చాంబర్ ఆఫ్ కామర్స్ ట్రస్ట్ ఉచిత సేవా కార్యక్రమాల్లో భాగంగా దివాన్ చెరువు పిఎంఎస్హెచ్ఆర్ ఎస్డిఎస్ఎం జెడ్పీపీ హై స్కూల్ వారి అభ్యర్థన మేరకు ఎనభై వేల విలువైన సామాగ్రి వితరణ చేశారు. విద్యార్థుల సులభ విద్యాభ్యాసం నిమిత్తం ఎనభై వేల విలువ చేసే మూడు బీరువాలు, పది కుర్చీలు, ఐదు టేబుళ్లు, ఐదు ఐరన్ ర్యాక్స్ అందజేశారు. ట్రస్టు ఉపాధ్యక్షుడు ఇయ్యప్పు మురళీధర్, మద్దుల మురళీకృష్ణ, సహాయ కార్యదర్శులు యలమర్తి వెంకటేశ్వరరావు, గౌరవ కార్యదర్శి బాలనాగు, బాలేష్ గుప్తా, డైరెక్టర్లు లక్కోజీ వీరభద్రరావు అలియాస్ లక్కోజీ, సత్యవరపు గోపాలకృష్ణ చేతుల మీదుగా వాటిని స్కూల్ హెడ్ మాస్టర్ కె శ్రీనివాసరావు, పాఠశాల committee chairman Pragada Govindarao, vice chairman Palivela Venkatalakshmi, D Venkateswara Sharma, K Srinivas Kumar, K Jana, D రంగలక్ష్మికి అందజేశారు. మానవతా సంస్థ సభ్యుల నెలవారీ